అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? దేవుడు మరొక దినాన్ని మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవ దేవుని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆయన వార్తలను ధ్యానించే ముందు తల్ల ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక నువ్వు కాచి కాపాడండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించి దీవించి అభిషేకించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరి ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి ఆయన వాక్యాన్ని మనం ధ్యానిద్దామండి. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండవ వచనం అండి. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండవ వచనము. కావున పిల్లలారా, నా మాట ఆలకించుడి, నా మార్గములను అనుసరించి వారు ధన్యులు. ఉపదేశం నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండుడి. ఎంత మంచి మాట కదండి పిల్లలకి దేవుడు చెప్తున్న మాట. పిల్లలారా ఆలకించమని చెప్తున్నాడు. నిజమే కదండి. యవనస్తులమైన మనము తల్లిదండ్రుల మాట, దేవుని మాట ఆలకించే వారంగా ఉన్నామా అంటే ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. చాలా మంది మట్టుకి తల్లిదండ్రుల మాట వినేవారంగా లేము. అలాగే దేవుని మాటను కూడా మనం పెడచెవిన పెడుతున్నాం. తల్లిదండ్రులు చెప్పే మాట మన జీవితాన్ని బాగు చేస్తుందని తెలుసుకోలేక లోకం వైపు చూస్తున్నాం. లోకం వైపు చూడడం వలన మనకి ఏం వస్తుందండి? కొంతమంది జీవితాలను పాడు చేసుకుంటున్నారు, కొంతమంది భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. నిజమే, దేవుడు ఇచ్చింది ఒకే జీవితం. అయితే ఈ జీవితాన్ని మన చేతులతో మనం పాడు చేసుకుంటున్నామా లేక బాగు చేసుకుంటున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు ఒకటే చెప్తున్నాడండి. మనము మన తల్లిదండ్రుల మాట వినడం వలన మన జీవితంలో మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. ఒకవేళ చెడు చేయాలని చూసే తల్లిదండ్రులు ఉంటారేమో కానీ నిన్ను ఎన్నడూ విడిచిపెట్టకుండా నీకు మంచి మాత్రమే చేయాలని ఆలోచించేవాడు దేవాతి దేవుడు యేసుక్రీస్తు అండి. ఆయన ప్రేమామయుడు, కరుణామయుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఎన్ని పేర్లండి! దానికి తగ్గట్టుగానే ఆయన జీవించారు. కానీ మనం ఆయనలో నుంచి ఒక్క మాటను కూడా మనము జీవించలేకపోతున్నాం, చూపించలేకపోతున్నాం. తల్లిదండ్రులకు లోబడి ఉండటం వలన చాలా మేలే కానీ కీడు ఏముంది? ఒక తల్లి తన బిడ్డకు ఏదైనా చెప్తుంది అంటే దాని వెనక ఏముంది అనే మర్మాన్ని మనం ఆలోచిస్తే మన జీవితాలు బాగుపడతాయి.
అయితే ఇప్పుడు మనం మన తల్లిదండ్రులను బాధ పెడుతున్నాం కదా, వారి మార్గాన్ని విడిచిపెడుతున్నామేమో. యవనస్తులారా ఆలకించండి. మాట వినటం వలన ఏం వస్తుందంటండి? జ్ఞానం వస్తుంది. కింద మాట ఒకసారి మరీ ధ్యానించుకుందామండి ఈ వాక్యాన్ని. కావున పిల్లలారా నా మాట ఆలకించుడి, నా మార్గం అనుసరించి వారు ధన్యులు. ఏంటండి, మాట ఆలకించడం వల్ల ఏమవుతారు? మాట ఆలకించడమే కాదు, ఆయన మార్గంలో నడవడం ద్వారాగా వాళ్ళు ధన్యులుగా మిగులుతారంటండి. అటువంటి ధన్యత్వం ఉందా నీలో? ధన్యులుగా మీరు ఉంటున్నారా, లేకపోతే మీరు భ్రష్టులుగా మారుతున్నారా? భ్రష్టమైన జీవితం ఎంత విరక్తికరము కదండి. మన చేతులతో మన జీవితాన్ని పాడు చేసుకున్నప్పుడు తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినకపోవడం వలన రేపు అనే రోజున నిన్ను ఎదుటి వ్యక్తి చూసే విధాన్ని బట్టి నీవు ఎంతో బాధపడాల్సి ఉంటుంది. అన్నీ ఆలోచించి నీ తల్లిదండ్రులు ముందుగానే చెప్తుంటే ఆ మాట వింటే నీకెంతో శ్రేష్టం, నీ జీవితం బాగుండాలి, నీవు ఒక ఉన్నత స్థానంలో ఉండాలని దేవాతి దేవుడు నీ తల్లిదండ్రులతో సుద్ధా కూడా ఆలోచిస్తున్నాడు. ఒక్కసారి యోచించు. ఆయన మాట వినడమే కాదు, ఆయన మార్గాన్ని అనుసరించేవారు ధన్యులుగా మిగులుతారంటండి. ధన్యత్వముగా ఉండేవారముగా ఉండాలి. రెండవదిగా దాని కింద వచనం మనం ధ్యానిస్తే, ఉపదేశమును నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండుడి. ఉపదేశము ఒక మాట చెప్పినప్పుడు అది విని దాన్ని అవలంబించి నడుచుకోవడం ద్వారాగా జ్ఞానులుగా ఉంటామంటండి. జ్ఞానత్వం తల్లిదండ్రులు చెప్పారు కదా, ఆ మాట ఏంటి, దాని ప్రకారంగా నా జీవితం జీవిస్తే బాగుంటుందని ఆలోచించి నీవు జీవించినప్పుడు దేవుని చెప్పిన మాటను కూడా నీవు అవలంబించి దాని ప్రకారంగా నడిస్తే జ్ఞానం కలిగి ఉంటావంటండి. జ్ఞానం ఎలా ఉంటుంది అంటే ఆయన మార్గాన్ని అవలంబించినప్పుడు నీవు జ్ఞానులుగా ఉంటావండి. జ్ఞానం గురించి ఒక మాట మనము ధ్యానించుకుందామండి. ఇదే సామెతల గ్రంథంలో ఏడో ఈ ఎనిమిదో అధ్యాయంలోనే మనం ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం అండి. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనము. జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవియు దానితో సాటిరావు. నిజమే కదండి, ఎంత అమూల్యమైన మాట. జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమంటే నిజమే. నీ దగ్గర ఎన్ని ముత్యాలు ఉన్నా నీలో జ్ఞానం లేకపోతే ఏమవుతుంది నీ పరిస్థితి? ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, యవనస్తులారా, త్రోటి వారులారా, దేవుడు మీతోనే చెప్తున్నాడు, నీ జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేమి దాంతో సాటి. నీకు ఎంత ఆస్తి పాస్తి ధనధాన్యాలు ఉన్నా జ్ఞానం లేకపోతే నీవు సంపాదించింది ఏమవుతుందండి? జ్ఞానము ప్రతి ఒక్కరికి కూడా కావాలి. అటువంటి జ్ఞానము కావాలంటే దేవుడు అడగమంటున్నాడు. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్నదా? అతడు దేవుని అడగవలెను, అప్పుడు ఆయన ఎవరిని గద్దించక ధారాళముగా దయచేస్తాడంటండి. అయితే ఇక్కడ జ్ఞానం ఎలా వస్తుందంటే ఆయన మాటను అంగీకరించి, ఆయన మార్గంలో నడిచి, ఆయన ఉపదేశమును మనము విడువక అవలంబించి నడుచుకునేటప్పుడు జ్ఞానులుగా ఉంటామండి. దేవుని మాట విని నడుచుకోవడం వల్ల జ్ఞానులుగా ఉంటాం. అయితే ఆయన ఇచ్చిన తల్లిదండ్రుల మాట కూడా నీవు విని విధేయులుగా నడుచుకుంటే నీ జీవితం ఇంకా జ్ఞానంగా ఉంటుంది. లోకం వైపు మనం చూస్తున్నప్పుడు ఈరోజు బాగానే ఉంటుంది. రేపు అనే రోజున ఒక స్థాయికి వెళ్ళినప్పుడు, ఒక ఏజ్కి వెళ్ళినప్పుడు మనం ఎటువంటి స్థితిలో ఉన్నామనేది చూసుకుంటే ఏ ప్రయోజనం లేకుండా, ఏ ఉద్యోగము లేకుండా, ఏ నిరుపయోగంలో ఉంటే మన బ్రతుకు చూసేవారు నలుగురు నాలుగు మాట్లాడతారండి. ఎవరు మనకు పెట్టేవారు ఉండరు. కానీ మన తల్లిదండ్రులు ఎంత ఇదిగా మనల్ని ప్రేమిస్తున్నారో దేవుడు కూడా అంతకన్నా రెట్టింపు ప్రేమిస్తున్నాడు. అటువంటి దేవుని ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ విడిచి లోకం వైపు నీవు అడుగు వేస్తే అజ్ఞానిగా నీవు ఉండకు. దేవుడు ఈరోజు అంటున్నాడు, జ్ఞానము ఎంతో శ్రేష్టమైనది కనుక తల్లిదండ్రుల మాట, దేవుని మాట విని ఆయన మార్గంలో నడిచి మనం ఉందామండి. ఉపదేశాన్ని విని అవలంబించేవారుగా ఉండి జ్ఞానములుగా ఉందాం. ఇప్పటి వరకు అజ్ఞానమైన జీవితం జీవించేవేమో, ఈ రోజు నుండి జ్ఞానము కలిగి జీవించే జీవితాన్ని అనుసరిద్దామండి. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మనం ఇంటిలో ఫలింపచేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. వాక్యాన్ని నలుగురికి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మేము పెట్టే అన్ని వీడియోస్ ప్రతి వాక్యము కూడా అందుతుంది. అలాగే ఛానల్ లైక్ చేయండి. అనేక మందికి తెలియని వారికి దేవుని మాట తెలియచేయండి. ఆయన ప్రేమమయుడు కనుక, ఆయన జ్ఞానము మనకి అందరికీ కావాలి కనుక దేవుడి ఈ విలువైన వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి. దేవుడు యొక్క ఆశీర్వాదాలు మెండుగా సమృద్ధిగా చూస్తున్న ప్రతి ఒక్కరికి తోడయుండి నడిపించును గాక. ఆమేన్.